హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ డిఎస్కే. కోళ్ళూరులో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి వారికి కోహినూర్ డైమండ్కి ఏదైనా దగ్గర అవినాభావ సంబంధం ఉందనుకుంటున్నారా? ఎస్, మీరు ఆలోచించేది నిజమే మిత్రులారా. ఈ వజ్రం లభించింది మన స్వామివారి పరిసర ప్రాంతాల్లోనే. అవునా? అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. మిత్రులారా, ఈ కోహినూర్ డైమండ్ మన తెలుగువారిదని ఎంతమందికి తెలుసు? కోహినూర్ డైమండ్ మన తెలుగువారిది, మనదని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉంది కదూ? ఎస్, ఎందుకంటే ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో ఈ వజ్రం బెల్లంకొండ మండలం కోళ్ళూరు అనే గ్రామంలో లభించిందని ఎక్కువ మంది చరిత్రకారులు చెబుతున్నటువంటి నగ్న సత్యం ఈ కోహినూర్ డైమండ్ గురించి. మిత్రులారా, ఒక్కసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. ఫ్రెండ్స్, మీకు ఇంకా నమ్మకం లేకుంటే వెంటనే గూగుల్ సెర్చ్కు వెళ్ళండి, కోహినూర్ డైమండ్ ఎక్కడ లభించిందని కొట్టండి. మీకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని కొల్లూరు అనే గ్రామంలో ఈ కోహినూర్ డైమండ్ లభించిందని మీకు చరిత్ర ఆధారాలు లభ్యమవుతాయి మిత్రులారా. ఈ కొల్లూరు గ్రామాన్నే మనం ఇప్పటికీ కోళ్ళూరు అని పిలుస్తున్నాం మిత్రులారా. కాకతీయ వంశంలో చివరి రాజైనటువంటి ప్రతాపరుద్రుడు పరిపాలించిన టైంలో 1304 సంవత్సరంలో ఈ కోహినూరు వజ్రం లభించిందంట. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల కానీ సంధి వల్ల కానీ ఢిల్లీ సుల్తాన్లకు ప్రతాపరుద్రుడు ఈ వజ్రాన్ని అందజేయవలసి వచ్చిందంట. ఢిల్లీ సుల్తాన్ల దగ్గర నుండి మళ్ళీ బాబర్ ఈ వజ్రాన్ని యుద్ధం చేసి వశపరుచుకున్నాడంట. తర్వాత బాబక్ నామా అనే తన పుస్తకంలో ఈ వజ్రం ఎంతో విలువైనది కానీ అరుదైనది కానీ పేర్కొన్నాడంట మిత్రుల. బాబర్ తన బాబక్ నామాలో పొందుపరిచినటువంటి అపురూపమైన అరుదైన మేలుజాతి కోహినూర్ డైమండ్ వజ్రాన్ని తన పరిపాలన తర్వాత తన కుమారుడు హుమాయూన్కి, హుమాయూన్ తన పరిపాలన తర్వాత తన కుమారుడైనటువంటి షాజహాన్కి అప్పచెప్పారంట. షాజహాన్ ఈ వజ్రాన్ని ఇంకా ఎంతో అందంగా అలంకరించాలని ఎంతోమంది శిల్పులు తీసుకొచ్చి వారితో ఒక బంగారు నెమలి సింహాసనాన్ని తయారు చేయించారంట. ఈ నెమలి సింహాసనం తయారు చేయించడానికి దగ్గర దగ్గర 7 సంవత్సరాలు పట్టిందంట. దీనికి అయిన ఖర్చుతో 2 తాజ్మహల్ను కూడా నిర్మించవచ్చంట మిత్రులారా. ఈ వజ్రాన్ని ఇంకా ఎంతో కాంతివంతంగా చూపించాలని ఒక అరుదైన శిల్పిని విదేశాల నుంచి తీసుకొస్తే 793 క్యారెట్లున్న ఈ కోహినూర్ డైమండ్ని అతను ఎలా పడితే అలా చెక్కి దానిని 183 క్యారెట్లుగా తీసుకొచ్చాడంట ఈ కోహినూర్ డైమండ్ని. మొఘల్స్ వద్ద ఉన్నటువంటి బంగారు నెమలి సింహాసనం కోహినూర్ డైమండ్ ఆ నోటా ఈ నోటా పర్షియన్ రాజు నాసిర్ షా వద్దకు కూడా చేరింది. వెంటనే నాసిర్ షా తన బలగంతో మొఘల్స్ మీద దండయాత్ర చేసి తమ వద్దనున్న కోహినూర్ డైమండ్ను అదేవిధంగా బంగారు నెమలి సింహాసనాన్ని కూడా తన వశం చేసుకున్నాడు. అంతేకాకుండా వాళ్ళ వద్దనున్న అపారమైన ఖనిజ సంపదని 600 ఏనుగులు, 3000 గుర్రాలు, 2000 ఒంటెలతో వాళ్ళ పర్షియన్ దేశానికి తీసుకెళ్లాడు. మొట్టమొదటిసారిగా నాసిర్ షా కోహినూరు వజ్రాన్ని చూసినప్పుడు పర్షియన్ భాషలో కోహినూర్ అన్నాడు. కోహినూర్ అంటే అర్థం మెరిసే కాంతి పుణ్యం అని అర్థం. అలానే మొట్టమొదటిసారిగా ఈ వజ్రానికి కోహినూర్ అనే పేరు వచ్చింది మిత్రులారా. ఈ విషయం ఎంతమందికి తెలుసు?
మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారుగా. అటు తిరిగి ఇటు తిరిగి చివరకు కోహినూర్ డైమండ్ మన సిక్కు రాజ్యస్థాపకుడైన రాజా రంజిత్ సింగ్ వారి వద్దకు చేరుతుంది. వారు పరిపాలించినంత కాలం ఈ డైమండ్ని వారి వద్దే ఉంచుకొని వారి తదనంతరం ఈ డైమండ్ని పూరి జగన్నాథ్ ఆలయానికి చెందేలాగా వీలునామా రాస్తారు. ఇదే అదునుగా భావించిన బ్రిటిషర్స్ పూరి జగన్నాథ్ ఆలయానికి ఈ డైమండ్ చెందటం ఇష్టం లేక రాజా రంజిత్ సింగ్ గారి ఆరోగ్యం అప్పుడే క్షీణించిద్ది, అకాల మరణం చెందుతారు. అప్పుడు వెంటనే తన కుమారుడైనటువంటి రాజా దులీప్ సింగ్ గారిని 9 సంవత్సరాల వయసులోనే ఆ రాజ్యానికి రాజుగా ప్రకటిస్తారు. అప్పుడు అదునుగా భావించిన బ్రిటిషర్స్ వాళ్ళ అమ్మగారిని కిడ్నాప్ చేసి ఆ కోహినూర్ డైమండ్ ఇస్తేనే మీ అమ్మగారిని విడుదల చేస్తాం అనే ఒప్పందంతో షరతులతో ఒక పత్రాన్ని విడుదల చేసి కోహినూర్ డైమండ్ని వారి రాజ్యాన్ని కూడా అలా ఆక్రమించుకున్న రాజ్యాన్ని, కోహినూర్ వజ్రాన్ని బ్రిటిష్ గవర్నర్ జనరల్ డల్హౌసీ వాళ్ళ ఇంగ్లాండ్ రానైనటువంటి క్వీన్ ఎలిజబెత్కి ఈ కోహినూర్ డైమండ్ అందజేస్తారు. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా మిత్రులారా. మిత్రులారా, తెలుసుకున్నారు కదా కోళ్ళూరు ఆంజనేయ స్వామి వారికి కోహినూర్ డైమండ్కి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. మిత్రులారా, కోళ్ళూరు అనే గ్రామం ప్రజెంట్ అక్కడ పులిచింతల డ్యామ్ కట్టారు కాబట్టి ముంపు గ్రామాల్లో వెళ్ళిపోయింది. ప్రజెంట్ ఎండోమెంట్ వారు బెల్లంకొండ పరిసర ప్రాంతాల్లో బెల్లంకొండ మెయిన్ రోడ్లో 2 ఎకరాల 73 సెంట్లలో ఈ ఆంజనేయ స్వామివారి దేవస్థానాన్ని నిర్మిస్తున్నారు మిత్రులారా. మిత్రులారా, చిన్న రిక్వెస్ట్ మిత్రులారా, ఈ డేటాను నేను కలెక్ట్ చేసుకోవడానికి ఒక నెల సమయం పట్టింది. అలానే ఈ వీడియోని ఎడిట్ చేసుకోవడానికి ఒక రోజు పట్టింది మిత్రులారా. నా కష్టానికి ప్రతిఫలం దక్కాలంటే మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. అందరికీ ధన్యవాదాలు.